నమస్తే, welcome to iFocus. నేను ఆశ. jammu kashmir అసెంబ్లీ ఎన్నికల సమరంలో పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే రాజకీయ పార్టీలు ఓటర్లను ఆకట్టుకునేందుకు ఉచితాల మీద ఉచితాలు ప్రకటిస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఉచిత కరెంట్ జపం చేస్తున్నాయి. ప్రజలకు ఉచిత విద్యుత్ ఇస్తామని హామీ ఇస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
రాజకీయ పార్టీలకు ఎన్నికలే కీలకం. అందుకే ఎన్నికల్లో గెలిచేందుకు ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టుకునేందుకు పార్టీలు సిద్ధంగా ఉండవు. అయితే ఒకప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా ప్రజలకు ఉచితాలు ప్రకటిస్తున్నాయి పార్టీలు. తాము అధికారంలోకి వస్తే అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామంటూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న జమ్మూ కాశ్మీర్లో సైతం రాజకీయ పార్టీలు ఉచిత మంత్రం జపిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అక్కడి ప్రధాన రాజకీయ పార్టీలు ఓటర్లను ఆకట్టుకునేందుకు పలు హామీలు గుప్పిస్తున్నాయి. అందులో ప్రధానమైనది ఉచిత విద్యుత్. జమ్మూ కాశ్మీర్లో స్థానిక పార్టీలు ఉచిత కరెంట్ జపం చేస్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని కొన్ని పార్టీలు, ఏకంగా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని మరికొన్ని పార్టీలు తమ మేనిఫెస్టోలో చేర్చాయి. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే విద్యుత్ సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఓట్లను రాబట్టుకునేందుకు ఉచిత విద్యుత్ మంత్రాన్ని పార్టీలు జపిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఇదివరకు ఎన్నడూ లేని విధంగా మొదటిసారి ఉచిత విద్యుత్ వాగ్దానంతో రాజకీయ పార్టీలు ఓటర్లను ఆకట్టుకునే పనిలో ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో నెలకొన్న దీర్ఘకాలిక విద్యుత్ కొరతను సైతం తగ్గించేందుకు ప్రయత్నిస్తామని పార్టీలు హామీ ఇస్తూ ఉండటంతో ఇప్పుడు ఎన్నికల సమరంలో విద్యుత్ అంశమే కీలకంగా మారింది. Jammu Kashmir National Conference, People Democratic Party, Apni Party ఇలా పలు పార్టీలు ఉచిత విద్యుత్ హామీని తమ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపర్చాయి. Jammu Kashmir National Conference Party, PDP పార్టీలు గృహాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందిస్తామని హామీ ఇచ్చాయి. అప్నీ పార్టీ మరో అడుగు ముందుకేసి తాము అధికారంలోకి వస్తే కశ్మీర్లో శీతాకాలంలో, జమ్మూలో వేసవిలో 500 యూనిట్ల ఉచిత విద్యుత్ను అందిస్తామని హామీ ఇచ్చింది. మరి ఈ వాగ్దానాల అమలు విద్యుత్ కొరతతో ఇబ్బంది పడుతున్న జమ్మూ కాశ్మీర్లో సాధ్యమవుతుందా అనే అనుమానం సైతం వ్యక్తమవుతోంది.
జమ్మూ కాశ్మీర్ ప్రజలు తీవ్రమైన విద్యుత్ కొరతతో సతమతమవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు ఉచిత విద్యుత్ మంత్రాన్ని జపిస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి పార్టీలు. ప్రజలకు తీవ్రమైన ఇబ్బందుల్లో ఒకటైన విద్యుత్ను ఉచితంగా ఇస్తామని ప్రజలకు వాగ్దానం చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి. శీతాకాలంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలు విద్యుత్ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అందుకే వారికి ఉచిత విద్యుత్ ఇస్తామంటూ పార్టీలు హామీల మీద హామీలు ఇస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. అయితే జమ్మూ కాశ్మీర్లో ఉచిత విద్యుత్ ఇస్తామని పలు పార్టీలు హామీ ఇస్తున్నప్పటికీ వాస్తవానికి ఉచిత విద్యుత్ అమలు సాధ్యమయ్యే పనేనా అనే ప్రశ్నలు సైతం ఉత్పన్నమవుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో విద్యుత్ సరఫరా పరిస్థితి గురించి ఒక్కో పార్టీ ఒక్కో విధమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తోంది. జమ్మూ కాశ్మీర్లో గణనీయమైన విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నప్పటికీ దానిలో ఎక్కువ భాగం ఇతర రాష్ట్రాలకు సరఫరా అవుతుందని, అందుకే జమ్మూ కాశ్మీర్లో విద్యుత్ సమస్య ఏర్పడుతోందని ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేత ఒమర్ అబ్దుల్లా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఉచిత విద్యుత్ ప్రధాన అజెండాగా మారిందని అప్నీ పార్టీ సీనియర్ నాయకుడు రఫీ మీర్ అభిప్రాయపడ్డారు. ప్రతి స్థానిక పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఉచిత విద్యుత్ హామీకి ప్రాధాన్యమిస్తున్నాయని తెలిపారు. కాగా జమ్మూ కాశ్మీర్లోని కొన్ని పార్టీలు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు తమ మేనిఫెస్టోలో ఉచిత కరెంటు హామీ ఇస్తున్నాయని బీజేపీ ఆరోపించింది. జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం 2160 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతోందని, దీన్ని 5000 మెగావాట్లకు పెంచేందుకు భారీ ఎత్తున ప్రాజెక్టులు కొనసాగుతున్నాయని బీజేపీ నేతలు చెబుతున్నారు. ఇంతటి ఉత్పత్తి సామర్థ్యం ఉన్నప్పటికీ జమ్మూ కాశ్మీర్ విద్యుత్ కొరతతో ఇబ్బందులు పడుతోందని బీజేపీ మండిపడుతోంది. ప్రజలకు ఉచిత కరెంట్ ఇస్తామని పలు పార్టీలు హామీ ఇస్తున్నాయని, దాన్ని నిజంగా నెరవేర్చగలవా అని బీజేపీ ప్రశ్నిస్తోంది. అంతేకాదు, ఇప్పుడు పలు పార్టీలు ఇచ్చిన ఉచిత విద్యుత్ హామీ మేనిఫెస్టో వరకే పరిమితం అవుతుందంటూ బీజేపీ ఎద్దేవా చేస్తోంది. మొత్తంగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో పలు పార్టీలు ఉచిత విద్యుత్ హామీని ప్రకటించటం ఇప్పుడు అక్కడి రాజకీయ పార్టీల్లోనే కాదు, ఓటర్లలోనూ చర్చనీయాంశంగా మారింది. మరి ఉచిత విద్యుత్ మంత్రం ఫలిస్తుందా? ఫ్రీ కరెంటు హామీ ఇచ్చిన పార్టీలకు ప్రజల మద్దతు ఏ మేరకు లభిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
jammu kashmir అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని అధికారంలోకి రావడమే లక్ష్యంగా పలు ప్రాంతీయ పార్టీలు ఉచిత విద్యుత్ హామీని ఇవ్వడంతో అది అమలు చేయడం సాధ్యమయ్యే పనేనా అనే చర్చ ఊపందుకుంది.
ఇది ఇవాళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews. మీతోనే మీ వెంటే.